యోగా ఆరోగ్యమే మహాభాగ్యం. యోగా ఆరోగ్యం.
ఆరోగ్యమే యోగా చేయండి, యోగా చేయండి, యోగా చేయండి, యోగా చేయండి.
రిలాక్స్. శ్వాస ఆగడాన్ని గమనించండి. కళ్ళు మూసుకొని భూమధ్య స్థానాన్ని మాత్రమే గమనించండి. పెట్టండి పైకి, నాలుక పైకి మడతపెట్టి ముక్కుతో గాలి తీసుకోండి, నోటితో విడిచిపెట్టండి. విడిచిపెట్టినప్పుడు ఝూంకారం సౌండ్ వస్తుంది. కుడి ముక్కుతో విడిచిపెట్టండి, కుడి ముక్కుతో తీసుకోండి, ఎడమ ముక్కుతో విడిచిపెట్టండి. రిలాక్స్.
చెడు అలవాట్లు ఉంటే అవి కూడా పోతాయి. ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు ఏదైనా ఉన్నా మనం ఇంతకుముందు ధ్యానం చేసాం, చేస్తున్నట్టే మీకు అనిపించి ఉండొచ్చు. అంటే ఈ బొట్టు స్థానంలో మనం మన దృష్టి అంతా కేంద్రీకరించి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉంటే ఖచ్చితంగా మనకి ఎంతో ప్రశాంతత ఉంటుంది. రోజు కూడా మన కోసం 24 గంటలు మన పిల్లల కోసము, భర్త కోసము శ్రమ పడుతున్న ఆడవాళ్ళు, అలాగే మగవాళ్ళు కూడా భార్య, పిల్లలు, కుటుంబం కోసం కష్టపడుతున్న వాళ్ళు అందరూ కూడా మన కోసం ఒక్క అరగంట సమయం కేటాయించి యోగా చేస్తే ఖచ్చితంగా బాడీ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది.
చక్కగా మనం భోజనం చేసింది ప్రశాంతంగా జీర్ణం అవ్వటం, ఏ రోగాలు లేకుండా ప్రశాంతమైన జీవితం. అంటే పుట్టిన ప్రతి ఒక్కరూ చనిపోక తప్పదు, కానీ చనిపోయేది ప్రశాంత మరణం కావాలి ఎవరికైనా. రోగాలతో మంచాల మీద పడి కాకుండా ప్రశాంతమైన మరణం వస్తుంది. మనం కూడా, ఎందుకంటే మన బిడ్డలకు కూడా మనం చేస్తే పిల్లలు ఖచ్చితంగా చేస్తారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు యోగాంధ్ర చేయాలనే ఉద్దేశంతో స్వర్ణాంధ్ర ఇంతకు పూర్వం మనం అనుకున్నాం, ఆ కాన్సెప్ట్ మనం సాధిస్తున్నాం. ఈరోజు యోగాంధ్ర చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం. అలాగే 21వ తేదీ ప్రధానమంత్రి గారు గౌరవ నరేంద్ర మోడీ గారు వైజాగ్లో 5 లక్షల మందితో యోగా చేయడానికి మన సన్నాహాలు కూడా చేస్తున్నాం. కాబట్టి ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ముందుగా ఆయనకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఉదయం 7 గంటల నుంచే వచ్చినటువంటి మహిళలు ఎక్కువ మంది వచ్చారు చూడండి కమిషనర్ గారు, జెంట్స్ కంటే. కాబట్టి ఎప్పుడైనా వాళ్ళకే మీరు అప్రిషియేట్ చేయాలి. మహిళలందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కంగ్రాట్స్ తెలియజేసుకుంటూ మనం అందరం కూడా మన రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా యోగా చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకుందామని మీ అందరికీ తెలియజేసుకుంటూ thanks, నన్ను ఇన్వైట్ చేసినందుకు thank you, thank you very much.